Welcome to Nivas news. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. రోడ్డెక్కిన ఆర్ఎంపీ పీఎంపీ గ్రామీణ వైద్యులు. జనగాం జిల్లా నివాస్ న్యూస్. జనగాం జిల్లా జనగామ జిల్లా కేంద్రంలో ఆర్ఎంపీ పీఎంపీ వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు పసునూరి సత్యనారాయణ ఆధ్వర్యంలో నెహ్రూ పార్క్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు భారీ ర్యాలీ తీశారు. అనంతరం కలెక్టర్ కార్యాలయం ఆవరణలో ఏర్పాటు చేసిన ఆర్ఎంపీ పీఎంపీ బతుకు భరోసా కార్యక్రమంలో రిలే నిరాహార దీక్షలు చేపట్టారు. ఈ సందర్భంగా పసునూరి సత్యనారాయణ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఆర్ఎంపీ పీఎంపీలపై టీఎన్ టీఎస్ఎంసీ పేరుతో జరుగుతున్న దాడులకు నిరసనగా జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ఆవరణలో ఈ నెల ఆరవ తేదీ నుండి పదహారవ తేదీ వరకు నిరాహార దీక్షలు చేపడుతున్నామని, జనగామ జిల్లా వ్యాప్తంగా సుమారు ఎనిమిది వందల మంది ఆర్ఎంపీ పీఎంపీలు ఈ ర్యాలీలో పాల్గొని రిలే నిరాహార దీక్షల్లో పాల్గొంటారని, మారుమూల ప్రాంతాల్లో ప్రథమ చికిత్స చేసి ప్రజల ప్రాణాలు కాపాడేది ఆర్ఎంపీ పీఎంపీలని, ఎన్నో ఏళ్లుగా పేద ప్రజలకు వైద్య సేవలు అందిస్తున్న మాపై దాడులను వెంటనే నిలిపివేయాలని, అదేవిధంగా వెంటనే నాలుగు వందల ఇరవై ఎనిమిది జీవోను అమలు చేయాలని, ఈ నిరాహార దీక్షలు పది రోజుల వరకు కొనసాగుతాయని, అయినప్పటికీ ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోకపోతే తదుపరి కార్యక్రమాలు చేపడతామని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎంపీ పీఎంపీ రాష్ట్ర కార్యదర్శి బాలరాజు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు వెంకటాచారి, ఆర్ఎంపీ పీఎంపీ జిల్లా ప్రధాన కార్యదర్శి మంతెన రమేష్, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ మంగా రామకృష్ణ, జిల్లా ఉపాధ్యక్షులు ఎదునూరి వెంకటేష్, దినేష్, జనగామ పట్టణ అధ్యక్షుడు చెదురాల రాజు, పాలకుర్తి మండల అధ్యక్షుడు మల్లేశం, దేవరుప్పల మండల అధ్యక్షుడు మేకలపోతుల మేకపోతుల వెంకటేశ్వర్లు, కొడకండ్ల మండల అధ్యక్షుడు సోమనాథం, బచ్చన్నపేట మండల అధ్యక్షుడు బైరగోని కనకాగౌడ్, నర్మెట్ల మండల అధ్యక్షుడు భూశెట్టి శ్రీనివాస్, తరిగొప్పుల మండల అధ్యక్షుడు నిత్యానందం, రఘునాథ్పల్లి మండల అధ్యక్షుడు లక్ష్మణ్, స్టేషన్ ఘనపూర్ బీరు గట్టయ్య, చిలుపూరు మండల అధ్యక్షుడు పేరాల చంద్రమౌళి, లింగాల ఘనపూర్ మండల యాదగిరి స్వామి, ఆర్ఎంపీ పీఎంపీ మండలాల ఉపాధ్యక్షులు, కార్యదర్శులు, సభ్యులు, సంఘీభావం తెలపడానికి వచ్చిన ఇతర జిల్లాల నుండి వచ్చిన ముఖ్యులు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం వెంటనే రికార్డ్ అవుతుందా అనేది?